హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం solenoid valves గురించి తెలుసుకుందాం. ఇప్పుడు solenoid valves డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అవి వాటిలో ఇప్పుడు 2-వే అంటే పైన రైట్ సైడ్ ఉండేది 1 వే, అంటే ఒక ఇన్ను రెండు అవుట్లు ఉంటాయి. ఓకే, అదే దాంట్లో లెఫ్ట్ సైడ్ ఉంది కదా, దాంట్లో 2 కమాండ్స్ ఉంటాయి. అంటే మీకు ఇంటర్నల్గా ఎలాగ ఉంటుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇవి 2 కమాండ్స్ ఉంటాయి. దీనికి సింగిల్ కమాండ్ రైట్ సైడ్ దానికి, లెఫ్ట్ సైడ్ దానికి 2 కమాండ్స్ ఉంటాయి. అంటే ఓపెన్ ఒకటి, క్లోజ్ ఒకటి. ఇప్పుడు గేట్ తీసుకున్నాం అనుకో, ఓపెన్ ఒకటి, క్లోజ్ ఒకటి, 2 కమాండ్స్ ఉంటాయి. అంటే కమాండ్ వచ్చి వెళ్తుంది, అంతే, ఓపెన్లో ఉంటుంది. ఇంకొక సూరి దీనికి అంతే, క్లోజ్ కావాలంటే కమాండ్ వస్తుంది, వెళ్ళిపోతుంది. కంటిన్యూగా కమాండ్ ఉండదు, సప్లై ఉండదు, ఊరికే వచ్చి వెళ్తుంది, అప్పుడు ఆపరేట్ ఉంది. ఈ సింగిల్ రైట్ సైడ్ దాంట్లో అయితే సింగిల్ కమాండ్ వచ్చినప్పుడు ఆన్లో ఉంటుంది, రానప్పుడు క్లోజ్లో ఉంటుంది. అంటే కంటిన్యూగా ఉండాలి సప్లై ఈ సింగిల్ దానిలకు. ఓకే, దానికి దీనికి డిఫరెంట్ అవి. ఇంకా ఇవి మనకు గేట్లకు, అనలైజర్లలో శాంపుల్ లైన్లకు, air పర్జింగ్ అనలైజర్స్ మీరు చూడకుంటే చూడండి, అనలైజర్ గురించి వీడియోస్ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు solenoid valves డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి కదా, దాంట్లో మోడల్ డిఫరెంట్ ఉంటాయి. అంటే మనకు ఎక్కడ వాడాలి అనే దాన్ని బట్టి, పర్పస్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు 1 వే అన్నా కదా, ఈ solenoid valves గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. అంటే ఇంటర్నల్గా ఇది ఒకటి ఊరికే యానిమేషన్ చేశాను మీకు అర్థం కావాలి అని. ఇంటర్నల్గా మీకు ఎలా ఉండేది, ఇప్పుడు బ్లూ ఉంది కదా, ఎయిర్లైన్ అనుకోండి, ఇక్కడ బ్లూ ఉంది కదా, ఉండి ఇక్కడ ప్లంజర్ ఉంటుంది. ఈ లైన్స్ వచ్చాయి కదా క్రాక్ మధ్యలో, ఇది ప్లంజర్. కింద బ్లాక్గా కనిపించేది డయాఫామ్ ఉంటుంది. అంటే డయాఫాము క్లోజ్ చేసి ఉంది. ఇక్కడ మీకు కొంచెం పింక్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇది క్లోజ్ చేసింది. అంటే ఇక్కడ నుంచి air వచ్చింది, ప్లంజరు ఇక్కడ స్ప్రింగ్ టెన్షన్తో కింద ఉంటుంది అన్నమాట, బ్లాక్ అయి ఉంటుంది డయాఫామ్తో. ఓకే, డయాఫామ్ అంటే రబ్బర్ లాగా ఉంటుంది, అది క్లోజ్ చేసి పట్టుకొని ఉంటుంది. మెయిన్ solenoid valve మనం డైరెక్షన్ చూసుకోవాలి. ఇన్సైడ్ solenoid valve ఇప్పుడు ఇన్ను ఇక్కడ ఉంది కదండి, ఇన్నులోనే ఉండాలి. అవుట్లో ఇస్తే అది సరిగ్గా పనిచేయదు. solenoid valve ఇన్నులోనే ఇవ్వాలి solenoid వాల్వ్స్కు. క్లియర్గా తెలుసుకోండి అది ఒకటి. ఇప్పుడు మీకు air వచ్చింది కదా, ఈ డయాఫామ్ ఉంది, స్ప్రింగ్ టెన్షన్తో ఉంటుంది. ఎప్పుడైతే spring tension plus air pressure కూడా పైనుంచి ప్రెస్ చేస్తుంటుంది. అంటే ఇక్కడ ఫుల్గా ఇక్కడ రబ్బర్తో ఉంటుంది కాబట్టి ఫుల్ క్లోజ్ అయి ఉంటుంది. ఈ ప్రెషర్ air ప్రెషర్ ఉంటుంది ప్లస్ స్ప్రింగ్ టెన్షన్. ఎప్పుడైతే మనకు కమాండ్ ఇచ్చామో అప్పుడు పైకి వెళ్ళిపోతుంది ప్లంజరు. పైకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న air ఇటు సైడు వచ్చేస్తుంది. ఓకే, క్లియర్ అయింది. అంటే ఈ డయాఫామ్ను మనకు కాయల్లో మ్యాగ్నెట్ అవుతుంది. మీరు కావాలంటే చూడండి, కాయలు ఉంటుంది కదా, వైరుతో చుట్టిబడిన కాయలు ఉంటుంది. కాయలకు సప్లై ఇచ్చినప్పుడు అది మ్యాగ్నెట్ అవుతుంది. ఆ ప్రిన్సిపల్ మీద ఇది పనిచేస్తుంది. అంటే ఈ ప్లంజర్ను పైకి లాగేస్తుంది. అంటే కాయలు ఉంది కదా, ఈ బ్లాక్ కలర్ కాయలు ఉంటుంది, దానికి ఎప్పుడైతే సప్లై వస్తానే ఆ ప్లంజర్ను పైకి అంటానే air ఇటు సైడు చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇంకొకటి, ఒక టైప్ ఆఫ్ solenoid valve చూసాం కదా, ఇప్పుడు ఇంకొక టైప్. ఇప్పుడు ఈ solenoid వాల్వ్స్లో air ఇన్ ఉంటుంది, ఓపెన్ ఒకటి, క్లోజ్ ఒకటి. అంటే విత్ సిలిండర్తో సహా మీకు చూపిస్తున్నా, అర్థం కావాలని ఎలాగుంటుంది, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉండేది కూడా చెప్తాను. ఓకే, ఇప్పుడు క్లియర్గా ఉంది కదా మనకు. ఇప్పుడు క్లోజ్ పొజిషన్లో ఉంది, అంటే air మనకు ఎటు సైడ్ వెళ్ళేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఓపెన్ పొజిషన్ అంటే ఓపెన్ ఎలాగవుతుంది solenoid valve. ఓకే, చూడండి, air వెళ్తుంది కదా, ఇక్కడ solenoid కాయిల్ ఉంది కదా, బ్లాక్ది సాఫ్ట్ ఉంది, దానికి డయాఫామ్స్ ఉంటాయి, చిన్న డయాఫామ్ కిట్ ఉంటుంది. దాంట్లో ఇప్పుడు మనకు ఎలాగా ఇక్కడ ఓపెన్లో ఉంది డయాఫాము, ఇక్కడ ఎగ్జాస్ట్ది క్లోజ్లో ఉంది, లెఫ్ట్ సైడు క్లోజ్లో ఉంది ఎగ్జాస్ట్, రైట్ సైడ్ ఎగ్జాస్ట్ ఓపెన్లో ఉంది. ఇప్పుడు వెళ్తుంది కదా బ్లూ కలర్ది, అక్కడ వెళ్ళి దాన్ని ప్రెస్ చేస్తుంది. ఇక్కడ సీల్ ఉంటుంది, అంటే ఒకటి బ్లూ కలర్లో ఉంది కదా, అక్కడ సీల్ ఉండి దాన్ని మనం ఉదాహరణకు చెప్దామంటే మన సిరంజి ఉంటుంది కదా, మనకు ఇంజెక్షన్ వేస్తుంటారు హాస్పిటల్లో, సేమ్ అలాగనే దాంట్లోంచి మందు పీల్చుకుంటారు. ఎప్పుడైతే ప్రెస్ చేస్తే ఇంజెక్షన్ రాదు కదా, ఓన్లీ మనం ప్రెస్ చేస్తానే అదంతా బయటకు వెళ్ళిపోతుంది. అలాగనే ఈ air ఇది ఓపెన్ చేసి ప్రెస్ చేస్తానే ముందుకెళ్తుంది. దాంట్లో ఆల్రెడీ ఉంటుంది కదా ఎగ్జాస్ట్, ఆ air వచ్చేసి రిటర్న్ ఎగ్జాస్ట్లో అంటే క్లోజ్ ఉంది కదా, రైట్ సైడ్ ఎగ్జాస్ట్ ఉంది కదా, దాంట్లో వచ్చేస్తుంది. ఓకే, ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా క్లోజ్ కూడా చూడండి ఒకసారి. క్లోజ్ పొజిషన్లో చూద్దాము. air ఇన్ వస్తుంది, క్లోజ్ సైడ్ ఓపెన్ అవుతుంది, ఓపెన్ సైడ్ క్లోజ్ అవుతుంది. ఇక్కడ air ఇన్ సైడ్ మధ్యలో బ్లాక్ ఉండగా డయాఫామ్స్ ఓపెన్కు క్లోజ్కు చేంజ్ అవుతాయి. కావాలంటే మీరు చూడండి, ముందు దానిలో ఓపెన్ పొజిషన్లో ఇటు సైడ్ ఓపెన్ ఉంటుంది, ఇటు సైడ్ క్లోజ్లో ఉంటుంది. ఇప్పుడు క్లోజ్ కదా, ఇటు సైడ్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఎగ్జాస్ట్ క్లోజ్ అయిపోతుంది, సిలిండరు బ్యాక్ సైడ్ ప్రెస్ చేస్తుంది air. సిలిండర్లో ఉన్న air మటుకే ఎగ్జాస్ట్ కావాలి. లేదు అంటే సిలిండర్ కంటిన్యూగా air వస్తుందంటే ఈడ లోపల బ్లూ కలర్ సిలిండర్ లోపల బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, అది లీకేజ్ ఉండడం వల్ల air ఇన్ వస్తుంటుంది కంటిన్యూగా, ఎగ్జాస్ట్ కంటిన్యూగా వస్తుందంటే సిలిండర్ ప్రాబ్లం ఉంటుంది. మీరు అది తెలుసుకోవాలి అంటే సిలిండరు solenoid valve తీసేసి ఒక సైడు ఇవ్వండి, ఆపరేట్ అయింది అనుకోండి గేటు, ఎగ్జాస్ట్ అంటే రిటర్న్లో air రాకూడదు. వచ్చిందంటే సిలిండర్ ప్రాబ్లం ఉంది. ఓకే, సిలిండర్ ప్రాబ్లం ఉంటేనే నీకు ఒక సైడ్ air ఇచ్చినప్పుడు ఇంకో సైడు ఓన్లీ సాఫ్ట్ మూవ్ అయినప్పుడు మటుకే రావాలి, మిగతా టైంలో రాకూడదు. వచ్చిందంటే సిలిండర్ ప్రాబ్లం ఉంటుంది. ఓకే, ఇది నీట్గా ఉంది, సిలిండర్ ప్రాబ్లం లేదు, అప్పుడు solenoid valve ఎగ్జాస్ట్ రాకూడదు. వచ్చిందంటే solenoid valve problem. Okay, దీని గురించి క్లియర్గా తెలిసిందనుకుంటా. ఓకే, thank you అండి.